Hi friends, welcome back to our YouTube channel S K Reddy Vlogs. ఈరోజు మన ఛానల్లో సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో వచ్చేసి హెల్దీ రెసిపీ. రెసిపీ నేమ్ వచ్చేసి బనానా oats మిల్క్ షేక్. ఇది చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా మంచిది, హెల్దీ కూడా. ఇది జిమ్కి వెళ్ళే వాళ్ళకి, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇంకా ఇంకా ఈ సమ్మర్లో ఎక్కువ cool drinks and ice creams పిల్లలు ఎక్కువ తింటూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఫుడ్ అనేది తక్కువ తింటారు కాబట్టి వాళ్ళకి ఇలా చేసి ఇవ్వండి. టమ్మీ ఫిల్గా ఉంటుంది, ఇంకా హెల్దీ కూడా. ఎందుకంటే దీంట్లో బనానా, Oats, మిల్క్ ఇంకా డ్రై ఫ్రూట్స్ మనం యాడ్ చేస్తాము. నేనైతే దీంట్లో తేనె వాడాను, మీరే కావాలంటే షుగర్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది మొత్తం మొత్తం థిక్ షేక్గా వస్తుంది. చాలా థిక్గా ఉంటుంది కాబట్టి ఒక గ్లాస్ తాగిన టమ్మీ మొత్తం ఫుల్ అయిపోతుంది, కడుపు నిండుగా ఉంటుంది, ఇంకా ఆకలికి కూడా అనిపించదు. ఇంకా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టంగా తాగటానికి ట్రై చేస్తారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీ ప్రాసెస్, ఒక ఫైవ్ మినిట్స్లోకే అయిపోతుంది. సమ్మర్కి the best milk shake. ఈ మిల్క్ షేక్ మీకు నచ్చినట్టయితే ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. Please like, share, comment please.